హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను నాటుకోడి కూర ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసేసుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హిట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది ఆయిల్లో బాగా వేగాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత వచ్చి నేను నాటుకోడి చికెన్ వచ్చి మూడు సార్లు బాగా కడిగి నీళ్ళు వంపేసుకొని పెట్టుకున్నానండి పక్కన. అల్లం వెల్లుల్లి పేస్టు ఇక్కడ మసాలా బాగా వేగాలి ఆయిల్లో. ఇది పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. తర్వాత ఇవి వేగేటప్పుడే నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. వేసేసుకునేసి ఇవి బాగా ఆయిల్లో బాగా వేగనిద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్టు ప్లస్ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇవన్నీ నేను టమోటాలు అన్నీ సూపే వేస్తున్నానండి. తర్వాత వచ్చి ఆనియన్స్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాను. ఆనియన్స్ బదులు పేస్ట్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ పేస్ట్ వేసేసుకునేసి అది కూడా బాగా వేగనిద్దాం మసాలాను. అన్నీ బాగా వేగితేనే స్మెల్ బాగుంటుందండి, కూర కూడా టేస్ట్ బాగా వస్తుంది. అప్పుడు ఈ ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి. ఎరుపు కలర్లో నుంచి గోధుమ కలర్లోకి వచ్చింది కదా, ఈ విధంగా బాగా వేపుకోవాలన్నమాట. ఆయిల్ తెలుతుంది కదా. తర్వాత వచ్చి ఇప్పుడు టమోటా సూప్ కూడా వేసేసుకుందాము. ఒక మూడు టమోటాలు మిక్సీకి పట్టుకున్నానండి, చిన్న టమోటాలే మూడు పండువి మిక్సీకి పట్టుకుని అవి కూడా వేసేసుకునేసి ఈ మసాలా కూడా బాగా మసాలాలో ఇది కూడా బాగా వేగనిద్దాం టమోటాను కూడా. ఈ విధంగా చేసుకుంటే గ్రేవీ కూడా బాగుంటుంది, ప్లస్ వచ్చి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇది బాగా ఏగనిద్దాము మసాలా టమోటా కూడా మసాలాలో మూత పెట్టుకొని ఈ విధంగా చూడండి ఆయిల్ తేలుతుంది కదా, ఇప్పుడు ఏగిపోయింది టమోటా కూడా. తర్వాత వచ్చి చికెన్ కడిగి పెట్టుకున్నాను కదండి, పక్కన పెట్టేసుకున్నాను కదా, అది తీసేసుకునేసి వేసేసుకుందాము. నీళ్ళు పూర్తిగా వంపేసుకొని వేసుకోవాలి నాటుకోడి కూర ఇది. ఈ విధంగా అన్ని ముక్కలు వేసేసుకునేసి తర్వాత వచ్చి పసుపు రాళ్ళు ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు, రాళ్ళు ఉప్పు వచ్చి తగినంత వేసుకుందాం, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కదండి నాటుకోడి కూర. దోశలేకి కానీ రాగి సంగట్లేకైతే సూపర్గా ఉంటుంది. దోశ, చపాతీ, పూరి దేంట్లోకైనా బాగుంటుంది. తర్వాత వచ్చి పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. వేసేసుకునేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ మసాలాలోనే పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని వేయించుకుంటే బాగుంటుందండి, ముక్కలు లేకంతా పడుతుంది, బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఈ విధంగా అంతా బాగా కలుపుకుందాము. ఎప్పుడు పసుపు ఉప్పు కూడా ముక్క ముక్కకు పట్టేటట్లు కలుపుకోవాలండి మనం ఈ విధంగా.
ఈ విధంగా అంతా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాము. బాగా ఉడకనిద్దాం కొంచెము. చూడండి, ఈ విధంగా ఉడికింది. తర్వాత కారం ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం అయితే మీరు తినేదాన్ని బట్టి కారాన్ని బట్టి వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి నేనైతే ఒకటిన్నర స్పూన్ కారము, ధనియాల పొడి వచ్చి చిన్న స్పూన్తో ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. తర్వాత వచ్చి గరం మసాలా కూడా ఇప్పుడే వేసుకుంటున్నానండి. చిన్న స్పూన్తో ఒకటిన్నర స్పూన్ గరం మసాలా కూడా వేసేసి ఆయిల్లో బాగా వేగనిద్దాము. ఈ విధంగా బాగా వేగనిద్దాం అనమాట. ముక్క ముక్కకు పట్టేటట్లు మసాలా, తర్వాత కారము, ధనియాల పొడి అన్నీ పట్టేటట్లు బాగా వేయించుకుందాం. ఈ విధంగా వేయించేసుకునేసి తర్వాత వేగిన తర్వాత కారం అంతా కొబ్బరి, పచ్చి కొబ్బరి వచ్చి ఒక చిన్న చిప్ప కొబ్బరి అండి, అది ఆడిచ్చి ఆడిచ్చి పెట్టుకున్నాను. ఒక కప్ అంత అయింది, అది కూడా వేసేసుకున్నాను. చిన్న చిప్పలో చిన్న చిప్ప వేసుకున్నాను. ఈ విధంగా పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి పేస్ట్ వేసేసుకున్నాను. చిన్న కప్పుతో కప్పు అయింది. వేసేసుకునేసి బాగా కొంచెం ఉడకనిద్దామండి. మసాలా కూడా పచ్చి కొబ్బరి కూడా బాగా ఉడకాలి మసాలాలో. ప్రతి ఒక్కటి ఇది ఏగుతూ ఇట్లా మసాలా వేసుకుంటూ కలుపుకుంటూ బాగా ఆయిల్ తేలేంతవరకు చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి ఏవైనా నాన్ వెజ్లకి. చూడండి, ఈ విధంగా బాగా ఏగిపోయింది. తర్వాత వచ్చి ఈ విధంగా అంతా కలుపుకునేసి మనం తగినంత నీళ్ళు వేసేసుకునేసి కొంచెం రాగి సంగట్లకైతే కొంచెం ఒక రకమైన మీడియంగా ఉంటే సరిపోతుందండి. పలసగా కాదు, మరి గట్టిగా కాదు. లేదు అంటే కనుక కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు. మేము ఈ టేస్ట్లను బట్టి కొంచెం గట్టిగానే నీళ్ళగా అనేది నేనైతే ఈ మాత్రం వేసుకున్నానండి. ఇవి విజిల్ వచ్చేటప్పటికి ఇంకా చిక్కబడుతుంది. తర్వాత కొంచెం ఉప్పు తక్కువ ఉందండి, మళ్ళీ ఉప్పు కొంచెం వేసుకున్నాను నేను మళ్ళీ. తర్వాత నీళ్ళు వేసేసుకునేసి ఒక నాలుగు విజిల్లు పెట్టేసుకున్నాను. నాలుగు లేదా ఐదు ఉడికేదాన్ని, అది ముక్క గట్టిగా ఉండేది అయితే కనుక ఒక ఐదు విజిల్లు పెట్టుకోవాలి, లేదంటే నాలుగు చాలండి. తర్వాత వచ్చి పుదీనా కొత్తిమీర కూడా మళ్ళీ కొంచెం పైన వేసేసుకునేసి మూత పెట్టేసేసి నేనైతే నాలుగే నాలుగు విజిల్లు పెట్టానండి. ఎంతమందికి నాటుకోడి చికెన్ ఇష్టం అండి? ఈ విధంగా చూడండి, ఆయిల్ తెలుతుంది, రెడీ అయిపోయింది. కూర అయితే రెడీ అయిపోయింది. ముక్క ఉడికిందో లేదో చూద్దాము. ఇప్పుడు పట్టుకొనేసి మనము అదేం చూద్దాము. ముక్క ఉడికింటే తెలుస్తుంది అప్పుడే. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అన్ని పేస్ట్లు వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది కూర. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది కదా. ఈ విధంగా రెడీ అయిపోయిందండి నాటుకోడి చికెను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.